నమస్తే అండి అందరికీ. మీకు ఈ సుమతి పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మీరు చేసే ప్రతి లైక్ నాకెంతో కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఈరోజటి పద్యం: దగ్గర కొండెము సెప్పెడు ప్రిగ్గడ పలుకులకు రాజు ప్రియుడై మరిదా నెగ్గు ప్రజకాచరించుట బొగ్గులకై కల్పతరువు బొడుచుట సుమతి. భావం: రాజు తన మంత్రి చెప్పెడి చాడీ మాటలకు లోబడి మంచి చెడ్డలు తెలుసుకొనజాలక జనులను హింసించుట, బొగ్గుల కొరకు కోరిన కోరికలొసగెడి కల్పవృక్షమును నరికివేసుకొనుట వంటిది. రెండవ పద్యం: ధనపతి సఖుడైయుండగా నెనయంగా శివుడు భిక్షమెత్తగవలసెన్ ధనవారికెంత కలిగిన ధనభాగ్యమే తనకుగాక తథ్యము సుమతి. ఈ పద్యానికి భావం: గొప్ప ధనవంతుడైన కుబేరుడు తనకు మిత్రుడైయున్నను శివుడు భిక్షమెత్తవలసి వచ్చెను. కావున తాను సంపాదించుకున్న భాగ్యమే తనకు సహాయపడవలెను. కానీ తన దగ్గరున్న వారికెడ ఎంత భాగ్యమున్నను నిష్ప్రయోజనము. ధన్యవాదాలు. మీకు ఈ పద్యం నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.